మహాగణాధిపతే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపర. శ్రీమాత్రే నమః. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన 8 నైవేద్యాలు ఏమిటవి, వాటి గురించి తెలుసుకుందాం. అయితే మనము ప్రతిసారి కూడా స్త్రీలు సహజంగా అమ్మవారికి ఇష్టమైనవి ఏవి ఉంటాయి అంటే, ఇప్పుడు శుక్రవారం పూజ ఉంటుంది, స్త్రీలు విశేషంగా చేసుకుంటూ ఉంటారు సుమంగళులు. అయితే చేసుకున్నప్పుడు అమ్మవారికి ఇష్టమైన పదార్థాలు నివేదన చేయడం ద్వారా ఆవిడ ప్రీతి చెందుతుంది అనే భావన మనలో ఉంటుంది. అలాంటప్పుడు అసలు అమ్మవారికి నిజంగా ఆవిడకి ఇష్టమైనవంటూ ఏమైనా ఉన్నాయా అని కానీ చూసుకున్నప్పుడు చాలామంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తూ ఉంటారు. అయితే కుదిరినప్పుడు కొంతమంది పళ్ళు అంటారు, కొంతమంది లేకపోతే మనం చేసే వండిన పదార్థాల్లో తీపి పదార్థాలు అమ్మవారికి చాలా ప్రీతికరం అంటారు, ఇలా చెప్తూ ఉంటారు. అయితే మనకి చాలా స్పష్టంగా లలితా సహస్రనామంలోనే మనకి అమ్మవారికి ప్రీతికరమైన 8 పదార్థాలని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు ఆ 8 పదార్థాలు ఏమిటి, ఎక్కడి నుంచి ఎక్కడ వరకు ఉంటాయి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. లలితా సహస్రనామంలో మనకి పాదాలుగా చూసుకున్నప్పుడు, అంటే విడిగా సహస్రనామావళిలా కాకుండా పాదాలుగా చూసుకున్నప్పుడు మనకి 99 నుంచి, అంటే 99వ శ్లోకం నుంచి మనకి 110 లోపు ఈ అమ్మవారికి సంబంధించిన నైవేద్యాలన్నీ కూడా వచ్చేస్తాయి. అందులో మొట్టమొదటిది మనం 99వ శ్లోక ప్రారంభంలో పాయసాన్న ప్రియ అని అమ్మవారికి చెప్తున్నాం. పాయసాన్నము అంటే ఇది మొదటి naivedyam. ఏమిటి అంటే పరమన్నం, మనం చెప్పుకునే ఆవు పాలతో చేసుకునే మనం పరమన్నాన్ని పాయసాన్న ప్రియ అమ్మవారికి ఈ పరమన్నం నివేదన చేసినట్టు అయితే ఆవిడ ఎంతో ప్రీతి చెందుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనమైనా చూడండి, మనకి నచ్చిన పదార్థాలు కొన్ని ఉంటాయి, అంటే మిగతావి నచ్చవని కాదు, నచ్చినా ఎక్కువగా నచ్చేవి కొన్ని ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చిన్నపిల్లల్ని చూడండి, వాళ్ళకి ఓ చాక్లెట్ ఇచ్చామనుకో, వాళ్ళు ఎంతో ఆనందంగా భలే సరదాగా నవ్వుతూ కేరింతలు కొడుతూ అబ్బా అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే అమ్మవారికి కూడా ఈ యొక్క పాయసాన్న అనేది అమ్మవారికి చాలా ప్రీతికరమైందిట. తరువాత అమ్మవారికి 101వ శ్లోకంలో మనకి స్నిగ్ధోదన ప్రియ అంటే మనకి నెయ్యితో చేసిన అన్నం. స్నిగ్ధోదన ప్రియ అంటే నెయ్యితో అన్నం ఎలా చేస్తాము అంటే, మనకి naivedyam పెట్టేటప్పుడు కూడా మనం అంటే మహానైవేద్యం చేసేటప్పుడు కానీ ఏ naivedyam పెట్టినా అమ్మవారికి పైన నివేదన చేయడం, అమ్మవారికనే కాదు మనం ఎవరికి నివేదన చేసినా భగవంతుడికి నివేదన చేసేటప్పుడు నెయ్యి అనేది చివర వేస్తాం, వేసిన తర్వాతే నివేదన అనేది చేస్తాం. ఇక్కడ అలా కాకుండా మొత్తం అన్నం అంతా కూడా అత్తేసర అయిపోయిన తర్వాత నీరంతా ఎగిరిపోయిన తర్వాత దాంట్లో కాస్త పైన నెయ్యి వేస్తాం. ఆ నెయ్యి వేసిన దాన్ని నివేదన చేస్తాం. దాన్నే స్నిగ్ధోధన ప్రియ. కాబట్టి అమ్మవారిని ఇక్కడ ఆవిడ నెయ్యితో చేసిన అన్నానికి ఆవిడకి ఎంతో ప్రీతికరంట. ఇది రెండో నైవేద్యము. అలాగే మనకి మూడో నైవేద్యము గూఢాన్న ప్రీతిమానస అంటే ఇది 102వ శ్లోకంలో మనకు కనపడుతూ ఉంటుంది. గూఢాన్నము అంటే ఇక్కడ మనం బెల్లంతో చేసింది, అంటే చాలామంది చక్కెర పొంగలని అంటే బెల్లంతో చేసుకునేది మనం అంటే చక్కెరతో కలపకుండా బెల్లంతో చేసుకునే పొంగలి, అంటే అన్నము బెల్లము కలిపి చేసేది. కాబట్టి ఈ బెల్లంతో కలిపిన అన్న అమ్మవారికి నివేదన చేయడం ద్వారా అమ్మవారు ప్రీతి చెందుతుంది అని చెప్పి ఇక్కడ మనకి చెప్తారు. ఇదే 102వ శ్లోకంలో మనకి చెప్పేటప్పుడు 102, 103 మనకి రక్తవర్ణ మాంసనిష్ట గుడాన్న ప్రీతి మానస అని చెప్పడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. అలాగే తరువాత మనకి ఈ 104వ శ్లోకంలో మనకి ఇక్కడ మీరు చూసుకున్నట్టు అయితే మేధోనిష్ట మధుప్రీత వందిన్యాది సమన్విత అని చెప్పడం అనేది జరుగుతుంది. మధుప్రీత అంటే మధు అంటే ఏమిటి? తేనె. అంటే అమ్మవారికి తేనె నివేదన అనేది చాలా ప్రీతికరంట. అందుకనే లక్ష్మీ కటాక్షం కోసం ఎవరైతే తమలపాకుల మీద తేనెని నివేదన చేస్తారో వాళ్ళకి తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. అందుకనే మనకి ఇంట్లో ఏమీ లేవు అని అనుకున్నప్పుడు తేనె కూడా అమ్మవారికి మధువుని నివేదన చేయడం ద్వారా అమ్మవారు చాలా ప్రీతి కలుగుతుంది. అలాగే తర్వాత మనకి ఈ 105వ శ్లోకంలో దధ్యన్నాసక్త హృదయ అంటే పెరుగు అన్నం, దధ్యాన్నం అంటే దద్దోజనం అని కూడా చెప్తా. పెరుగు అన్నం అంటే ఉత్తి ఏదో మనం ఉగాది తర్వాత ఉగాది ముందో మనం పెట్టే అమ్మవారి నైవేద్యాల్లో ఉత్తి పెరుగు అన్నం కలిపి ఉప్పు వేసి కాకుండా దీనికి శుభ్రంగా అన్నాన్ని మెత్తగా ఉడకబెట్టి చల్లారిన తర్వాత మనకు కాస్త అందులో పెరుగును కలిపి కలపని పెరుగు అంటే మనం వాడుతున్న పెరుగు కాకుండా దానికి ప్రత్యేకంగా పెరుగు తోడుపెట్టి దాంట్లో కాస్త మిరియాల పొడి లేదా విడిగా కొంతమంది మిరియాలుగా వేసుకోవడం, దాంట్లో కాస్త పోపు వేసి దాంట్లో మనము పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి దాన్ని దధ్యోదనంగా మనం అమ్మవారికి చేస్తాం. దాన్ని అమ్మవారికి నివేదన చేయడం అనేది జరుగుతుంది. ఈ పెరుగన్నం కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది అని చెప్పడం అనేది జరుగుతుంది. ఇది అమ్మవారికి ఐదో నైవేద్యంగా చెప్తున్నాం. అలాగే మనకి ఇంకా ఆరో naivedyam వచ్చేటప్పటికి మనకి శ్లోకం కూడా 107వ శ్లోకంలో ముగ్ధోదనాసక్త చిత్త సాకిన్యాంబ స్వరూపిణి అంటే ముగ్ధోదనాసక్త అంటే పెసరపప్పు, అంటే మనకి పెసరపప్పుతో చేసుకునే పొంగలి అంటే మనం చెప్తాం చూసారా, కట్టె పొంగల్ అని చెప్తూ ఉంటాం. పెసరపప్పు, బియ్యము, అలాగే జీలకర్ర, మిరియాలు కలిపి ఇవన్నీ వేసి నెయ్యి వేసి జీడిపప్పు ఇవన్నీ కూడా కలిపి అమ్మవారికి నివేదన చేయడం అనేది జరుగుతుంది. దీన్నే మనం పొంగల్గా కూడా మనం చెప్తూ ఉంటాం. ఇది కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మనకి నైవేద్యంగా చెప్పడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఇంకా వచ్చేది ఏడో naivedyam హరిద్రానైక. అంటే హరిద్ర అంటే ఏమిటి చెప్తాం మనం, పసుపు అన్నం. అంటే ఇక్కడ కొంతమంది పసుపు అన్నం అంటే పులిహార అని చెప్తారు, లేకపోతే మనము ఈ పులగంలో కూడా మనము కాస్త పసుపు, జీలకర్ర, ఉప్పు, బెల్లము ఇవన్నీ వేసి పైన అంటే మనం ఉడికేటప్పుడు అన్నం ఉడికేటప్పుడు జీలకర్ర, పసుపు, కొద్దిగా లవణము వేసిన తర్వాత అమ్మవారికి నివేదన చేసేటప్పుడు కాస్త బెల్లము, పెరుగు కూడా దాని మీద వేస్తూ ఉంటాము. ఏమీ లేనప్పుడు ఈ యొక్క నివేదన చేస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనకి చెప్పేది మాత్రం హరిద్రానైక రసిక అంటే పులిహార నివేదనగా అమ్మవారికి చెప్పడం అనేది జరుగుతుంది. ఇంకా ఆఖరిది సర్వోదన ప్రీతి చిత్త యాకిన్యాంబ స్వరూపిణి. సర్వోదన అంటే పైన ఏవైతే చెప్పారో అవన్నీ కూడా అమ్మవారికి ప్రీతికరమైనవి. అయితే ఇక్కడ మనకి పెద్దలు చెప్పడం ఇంకోటి ఏం చెప్తారంటే మనకి ఆ దసరా నవరాత్రుల్లో కూడా అమ్మవారికి చెప్తూ ఉంటారు, కదంబం అంటే అమ్మవారికి రకరకాల కూరగాయలు అవన్నీ కూడా వేసి కదంబంతో చేస్తూ ఉంటారు. అమ్మవారికి నివేదన ఎంతో ప్రీతికరమైనది, అది కూడా అమ్మవారికి ప్రీతికరమైనవే. వాటితో పాటు ఇప్పుడు మనం పైన చెప్పుకున్న 7 నైవేద్యాలు కూడా ఎంతో ప్రీతికరమైనవి అని చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఎవరూ కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఏవేవో కొత్త కొత్త రకాల వంటలు అమ్మవారికి ఇవి ఇష్టమా అవి ఇష్టమా అనుకోకుండా మనకి సాక్షాత్తు మనం చదువుకునే లలితా సహస్రనామంలోనే అమ్మవారికి ప్రీతికరమైనవి అని మనకి ఇక్కడ ప్రత్యక్షంగా కనపడుతోంది. కాబట్టి ఇక్కడ అన్నంతో కూడుకున్న పదార్థాలు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి అని చెప్పడం అనేది ఇక్కడ మనకి కనబడుతోంది. కాబట్టి ప్రతి స్త్రీ కూడా ఇక్కడ ఎవరైనా స్త్రీ పురుషులు ఎవరైనా సరే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆవిడ యొక్క నిత్యార్చన చేసుకుంటూ ఆ నిత్యార్చనలో భాగంగా ఈ అమ్మవారికి ప్రీతికరమైన పదార్థాలను నివేదన చేసుకోవడం ద్వారా అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు మనందరి మీద సంపూర్ణంగా ఉండడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.